అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR. జై భీమ్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై హో డాక్టర్ బాల్క సుమనన్న. ఈరోజు గత 4-5 రోజులుగా హైదరాబాద్ నడి ఒడ్డున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో మరి ఆ విద్యార్థులపైన ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే మరి వారిపైన లాఠీ చార్జీ చేయిస్తుందో, ఏదైతే వారి యొక్క హక్కులనే కాదు, మరి హైదరాబాద్కు ఒక ఊపిరితిత్తులాగా ఉన్నటువంటి పర్యావరణ హితమైనటువంటి సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలోని 400 ఎకరాల్లో నిలువై ఉన్నటువంటి ఆ యొక్క వృక్ష సంపదను కావచ్చు, జంతు జీవ మూగాలను కావచ్చు, మరి కాపాడుకోవడానికి మా భూములు ప్రభుత్వానికి ఇవ్వం అని ప్రభుత్వం ఎంత గుంజుకున్నా ఇవ్వకపోవడంతో మరి ఆ విద్యార్థులపైన, ఎదురు వచ్చినటువంటి విద్యార్థులపైన కావచ్చు, విద్యార్థినులపైన కావచ్చు, మరి వారి యొక్క జుట్టు పట్టుకొని ఈరోజు ఒక హిట్లర్, ఒక ముసోలిన్ లాగా, మరి ఒక నియంతలాగా ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి వారిపైన దౌర్జన్యంగా మరి చెలాయిస్తూ ఏదైతే మరి ఆ విద్యార్థులు అడ్డుకున్నారో ఆ విద్యార్థులను మరి చితక బాదుతూ ఈరోజు పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో వాటన్నింటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ మరి అబద్ధ పునాదుల మీద మరి అసత్య ప్రచారాలతో, విష ప్రచారాలతో మరి ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కొలువైంది. కొలువైన నాటి నుండి నేటికి 16 నెలలైనా కానీ మరి ఇచ్చినటువంటి హామీలను గాలికి వదిలేసి మరి ఏదైతే తాను ముందుగా మరి అధికారంలోకి రాకముందు ఏదైతే తన యొక్క ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి చెప్పిండో, ప్రజలు మా చేతిలో మోసపోతాననుకుంటున్నారు కాబట్టి మేము ప్రజలు నమ్మినంతసేపు మేము మోసం చేస్తానని మరి ఆ రోజు టీవీ వేదికల ముందు ఏదైతే ప్రగల్భాలు పలికిండో అక్షర సత్యంగా ఈరోజు అదే చేస్తున్నాడు. గతంలో మరి హైడ్రా అనేటువంటి ఒక కుసంస్కారమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలను, ప్రజలు కట్టుకున్నటువంటి ఇళ్లను కూలగొట్టి మరి ఆ ప్రజలకు కన్నీటిని మిగిల్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కాదా అని నేను అడుగుతున్నా. అంతేకాకుండా అది బెడిసికొట్టడంతో అక్కడే ఉన్నటువంటి మూసీ ప్రక్షాళన పేరుతో మరి ఆ భూములను కాజేయడానికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నిరుపేద ప్రజలు కట్టుకున్నటువంటి గూడును చెదరగొట్టి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టింది ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదా? అక్కడ బెడిసికొట్టడంతో మళ్ళీ లగచర్ల వైపు మళ్లింపు చేసి మరి ఆ భూములను కాజేయడానికి అక్కడ ఉన్నటువంటి రైతులు విరోచిత పోరాటం చేస్తే తప్ప మరి అక్కడ ఉన్నటువంటి రైతులు ఆ భూములను కాపాడుకోలేనటువంటి దుస్థితిలో మరి రైతులు అనేక పోరాటాలు చేసి మరి ఆ రైతుల చేతులకు బేడీలు వేసి ఈ ప్రభుత్వం పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి ప్రభుత్వం ఇది కాదా అని నేను అడుగుతున్నా. ఆ లగచర్ల రైతులు లగాంచి తన్నడంతో మరి మళ్ళీ భూముల వైపు పడి మరి ఏదైతే రియల్ ఎస్టేట్ దందను మరి ఆయన కొనసాగిస్తున్నాడో ఆ రియల్ ఎస్టేట్ దందాలో ఇదొక భాగమైనటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పైన ఆయన ఒక కన్నుబడి, ఏదైతే ఆయన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒకనాడు ఫుట్బాల్ ఆడిండో అప్పుడు అదంతా గమనించి మరి మళ్ళీ ఇప్పుడు ఆ యొక్క విద్యార్థులను ఫుట్బాల్ ఆడుకుంటూ మరి ఆ యూనివర్సిటీని ఫుట్బాల్ ఆడుకుంటున్నటువంటి తరుణం ఈ రేవంత్ రెడ్డి ఈ రోజు చేస్తలేడని నేను అడుగుతున్నా. అంటే భూమిని గుంజుకోవడానికి అక్కడ లగచర్ల కావచ్చు, ఇక్కడ హైడ్రా అనే పేరుతో, మూసీ నది ప్రక్షాళన పేరుతో అక్కడ ఉన్నటువంటి ప్రజలను కావచ్చు, ఈరోజు లగచర్ల రైతులను కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళను కావచ్చు, మరి వాళ్ళు ఎదురొస్తే ఆ యొక్క పర్యావరణ హితమైనటువంటి భూములను మేము ఇవ్వం. ఈరోజు యూనివర్సిటీలు అంటే కేవలం విద్యను అభ్యసించేటువంటి, విద్యను అందించేటువంటి కేంద్రాలే మాత్రమే కాదు, ఈరోజు యావత్ ప్రపంచవ్యాప్తం కూడా సమాజానికి ఒక బుద్ధిజీవులను ఒక ప్రయోగాత్మక పూర్వకంగా మరి బుద్ధి జీవులను కావచ్చు, జ్ఞానవంతులను కావచ్చు, ఈ సమాజానికి అందించేటువంటి ఒక పరిశోధన కేంద్రం. మరి అలాంటి పరిశోధన కేంద్రాల నుండి మరి విద్యార్థులు ఎంతో మేధా సంపత్తితో ఎదిగేటువంటి వ్యవస్థగా ఉన్నప్పుడు మరి ఆ వ్యవస్థను కొల్లగొట్టడానికి తన యొక్క స్వార్థ రాజకీయాలతో మరి తన యొక్క రియల్ ఎస్టేట్ దందాను పెంపొందించుకోవడానికి ఈరోజు మరి రేవంత్ రెడ్డి మరో ముసుగుతో HCU భూములను కాజేయడానికి వస్తే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అడ్డం పడితే మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను సైతం లెక్క చేయకుండా ఈరోజు 30 కొద్ది బుల్డోజర్లను పంపించి ఈ ఉగాది అదేవిధంగా రంజాన్ పర్వదినం సందర్భంగా మరి విద్యార్థులకు ఇచ్చినటువంటి ఈ రేవంత్ రెడ్డి కానుక ఏంటంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను మరి పోలీసులను ఉసగొల్పుతూ వారిపైన కేసులు దబాయించి పెట్టడం. అంటే కోరుకున్నటువంటి, కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇన్ని రకాలుగా రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా ఆయన మాయమాటలతో మరి ఈరోజు ప్రజలను, విద్యార్థులను అనేక ఇబ్బందులు పెడుతూ విద్యాశాఖ కూడా తన యొక్క వద్దనే ఉంచుకుంటూ విద్యార్థులను, ఈ యొక్క పాఠశాలలను, ఈ యొక్క విద్యా సంస్థలను అభివృద్ధి చేయాల్సినటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా అక్కడ ఉన్నటువంటి భూములను కాజేస్తున్నాడంటే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను ఏ విధంగా కించపరచాలని చూస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఈ రకంగా ప్రజలను మోసం చేస్తూ, ఈ రకంగా విద్యార్థులను మోసం చేస్తూ మరి ఎదుర్కొన్న వారిపైన, ప్రశ్నించిన వారిపైన మరి అనవసరంగా, అక్రమంగా, అన్యాయంగా కేసులు పెడుతూ మరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు ఈ యొక్క HCUను ఒక రణరంగ క్షేత్రంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆ భూములను, ఆ విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మూగజీవాలు ఏదైతే ఉన్నాయో మరి 547 రకాల చెట్లు కావచ్చు, 240 పైగా రకాలుగా ఉన్నటువంటి జీవజాతులను కావచ్చు, మరి అంతరించిపోతుంటే అంతరించిపోయే విధంగా ఈరోజు వాటిని విఘాత జీవులుగా మిగిల్చినటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డిదని హెచ్చరిస్తూ, తప్పకుండా నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పి ఎన్ని డొంక లెక్కలు చేసినా నిన్ను ఎదుర్కోవడానికి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ సైనికులుగా, బాల్క సుమన్ అన్న యొక్క అభిమానులుగా తప్పకుండా నీ ప్రభుత్వాన్ని ఎక్కడిదక్కడ నిలదీస్తాం. నువ్వు ఎన్ని కేసులు దబాయించినా కానీ భయపడే ప్రసక్తే లేదని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా నీ యొక్క పంతా ఏదైతే ఉందో దాన్ని వీడి మరి నువ్వు ఆ యొక్క యూనివర్సిటీ భూముల జోలికి వెళ్ళొద్దని హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై బాలకృష్ణ.